ఎక్స్క్యూజ్ మీ హ్యావ్ యూ సీన్ దిస్ బాయ్స్ వన్ టూ త్రీ ఫోర్ నో ఎక్కడున్నారు వీళ్ళు ఎట్లా పట్టుకోవాలి వీళ్ళని ఇక్కడ ఎవరో వృద్ధ దంపతి ఉన్నారు వీళ్ళు ఎక్స్క్యూజ్ మీ హ్యావ్ యూ సీన్ దిస్ బాయ్స్ ఫ్రమ్ హైదరాబాద్ తెలుగు బాయ్ సారీ నో రియల్ డైమండ్ పర్చేస్ ఐ విల్ గివ్ ఫర్ హండ్రెడ్ రూపీస్ ఎవడైనా గోవా ఎంజాయ్ కోసం వచ్చినట్టుంది పొద్దున్న నుంచి వంద మందిని అడిగాను ఒక్కడ చెప్పలేకపోయాడు ఈ ఎదవకు మాత్రం ఏం తెలుగుతుంది హలో తి స్లిప్ తెలుగు అండి తెలుగు ఈ ఎప్పుడన్నా చూసావా వీళ్ళు నాకెందుకు తెలియదు వీళ్ళు గోవాలో పెద్ద హిస్టరీ క్రియేట్ చేశారు హిస్టరీ క్రియేట్ చేశారా ఏమిటా హిస్టరీ ఓ రోజా కలర్ఫుల్ డైమండ్స్ కలర్ఫుల్ డైమండ్స్ అంటే ఏంటో అనుకున్నాను వాళ్ళు ఒరిజినల్ డైమండ్స్ ఎసరెట్టేశారు డైమండ్స్ ఏమిటి ఎసరేటేమిటి ఏముంది వాళ్ళు గోవా వచ్చేటప్పుడే ఇద్దరు అమ్మాయిలు వేసుకొచ్చారు ఇక్కడికి వచ్చాక ఇంకో ఇద్దరు ఫారినర్స్ ని పట్టేసి అందులో ఒక అమ్మాయిని మడ్రస్ వేసేసి ఫోట్లు విలువ చేసే డైమండ్స్ లొక్కేసి ఎస్కేప్ అయిపోయారు వాళ్ళు గోవా షాక్ పోలీసులు సెర్చ్ చెక్ పెర్రహల్ డైమండ్స్ సై నాయనూ నా పని అయిపోయారు వీళ్ళు అందరూ చేసే స్టేజ్ నుంచి మట్రలు చేసే చేజీకి దిగారు వీళ్ళు గోవాలోనే ఉన్నారు ఏ పంజాబ్కో హరియానాకో పారిపోయారు ఇప్పుడు కారు లేకుండా హైదరాబాద్ పోతేనేమో ఆ ఫైనాన్షియల్ గారి చేతులతో తను తినొస్తుంది డబ్బు లేకుండా ఇంటి పోతే మా ఆవిడ చేతులు చివాట్లు తినాల్సి వస్తుంది వీళ్ళిద్దరి మధ్య నా బతుకు మధ్యలో బతుకు అయిపోయింది చిరచారు ఎంత పని చేశారు రా గామా పెర్రల్స్ అండ్ డైమండ్స్ మెర్చెంట్స్ పెర్రల్స్ డైమండ్స్ పెర్రల్స్ డైమండ్స్ అయ్యి ఈ డేటో ఎర్రి పప్పలాగా ఉన్నారు హలో సార్ ఎక్స్క్యూజ్ మీ హలో హలో దిస్ డైమండ్ ఫోర్టీన్త్ సెంచురీ డైమండ్ క్వీన్ రుద్రమదేవి రుద్రమదేవి అంటే తెలీదా యూనో ఫేమస్ తెల్లోడ మన శకీలకి పారెన్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారన్నమాట వట్ యూ నో కింగ్ దుర్యోధన ప్రజెంట్ దిస్ డైమండ్ టు షకీల బర్త్ డే కి మచ్ కొంత వర ఏరినా కొడక టూ ఐల్ ఇట్ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అని రెండు సార్లు అంటే నాలుగు వందలు ఇచ్చాడు ఏంటి రంగు ఎక్కువ బుర్ర తక్కువ నువ్వే గ్రేటర్ వాసుకోడిగా పెర్రల్స్ డైమండ్స్ పెర్రల్స్ డైమండ్స్ పెర్రల్స్ హలో పెర్రల్స్ అండ్ డైమండ్స్ దిస్ డైమండ్ థర్టీన్ సెంచరీ డైమండ్ యూ నో క్వీన్ జాన్సీ లక్ష్మి బై డో వాంట్ పద్రబాబు ఇక్కడ రాగంత మనకేంటి అరే ఒక డైమండ్ రా అరే డైమండ్ తీసుకున్నారా ఈ లూజ్ కార్డు మనకేంటి హలో ఎక్స్క్యూజ్ మీ నన్ను ఎక్స్కర్ లూజ్ కానీ నేను లూజ్ కాదు నువ్వు తెలుగు మరి గోవన్ గెటప్ ఏంటి నాది డిఫరెంట్ ఫ్లాష్ బ్యాక్ అలాగ డైమండ్ లాగా వచ్చి పోసలు మిగిలిచి వెళ్ళిపోయింది హలో నేను చచ్చిపోయి లోగాది రాకపోద్దా అని ఎదురు ఇదిగో ఇలా ఇసుకలో రాళ్ళు అమ్ముకుంటూ బతుకుతున్నాను అరే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటున్నాడు మందు మగు అంటున్నాడు మనకి బాగా పనిచాడా వచ్చేస్తున్నాడు నా ఇల్లీగల్ కనెక్షన్ గడు వచ్చేస్తున్నాడు అయ్యి బాబు అర్జెంట్ గా పారిపోవాలి నన్ను వచ్చిన మనసులో ఉండవే ఆడొచ్చి

అసలు నీ ఫేస్ ఉందా నీది మంకి ఫేస్ డాంకి ఫైవ్ హండ్రెడ్ కాదు ఫైవ్ రూపీస్ కూడా లేవు కలెక్షన్ డల్ అమౌంట్ నెల్లు నో మనీ నో మనీ ఎగ్జాక్ట్లీ మోసం చేత వరకు

ఏల అమ్మకి నేను మొగుండ్ కాలేకపోయిన కానీ నాకు రంగు మొగుడైపోయింది ఏంటి బాయ్స్ ఫైటింగ్ నాకు ఫైటింగ్ అంటే చాలా ఇష్టం ఫస్ట్ నిం చేయండి ఇంకేం ఫైటింగ్ మ్యామ్ బ్యాటరీ అంత వీక్ అయిపోయింది ఈ వైట్ ఇమాజిన్ మ్యాచ్ ఇంజిస్తున్నారా ఓకే రా కావాలంటే ఫైటింగ్ రేపు చేసుకుందాం అంటే హ్మ్ చేంట పాడ పిల్లలు ఎప్పుడు ఫైటింగ్ చేస్తారో ఎప్పుడు ఇమాజిన్ చేస్తారో తెలియదు వీళ్ళకంటే ఆ పిడు గారే బెటర్ ఏంటి వీడు భారతి అంటాడు చిన్న నువ్వు ప్రిన్సిపల్ సార్ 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 మీ గురించి వచ్చాను సార్ మన కాలేజ్ లో పార్టీ ఫండ్ కలెక్ట్ చేసే విప్లవ్ ఉన్నారు కదా సార్ వాడు క్యాంపస్ క్యాపస్లో ఇంకా సిగరెట్ తాగుతున్నాడు సార్ డిసిప్లిన్ లేకుండా వెంటనే యాక్షన్ తీసుకోండి సార్ కమాన్ కమాన్ వాడు సిగరెట్ తాగుతున్నాను నేను వీడి నా కాలం ముందు తాగడం ఏమిటి వీడి సంగతి తర్వాత చూద్దాం ముందు వాడి సంగతి చూద్దాం ఏమవుతురా నేను పట్టుకుంటాను మధ్యలో మీ గొడవ ఏంటండి ముందు వాడి జేబులో ఎన్ని సిగరెట్ ఉన్నాయో చెక్ చేయండి సారీ సార్ నేను సిగరెట్ పట్టుకోను ఓ బాధ్యత గల ప్రిన్సిపాల్ నాకు తప్పుతుందా ఈ గొడవ సార్ లోపల ఏం లేదని చిక్కి పోరాడి ఇలా చూశాను